Hi friends, welcome to Kavitha Sushanth blogs అండి. ఇది వచ్చేసి నేను చికెన్ పకోడీ చేస్తున్నాను. లోపల కూడా బాగా ఫ్రై కావాలంటే కొన్ని ఫాలో అయితే అవుతుందండి, ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. నేనైతే ముందుగా ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను. పెద్ద ఒక ఉల్లిగడ్డ తీసుకొని 3 ఎండుమిరపకాయలు దాని మిక్సీలో వేసుకున్నానండి. నెక్స్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసినా పర్లేదు, ఎల్లిపాయ అల్లం విడివిడిగా వేసినా పర్లేదండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కడుగుతున్నాను నేను. వేసుకున్న తర్వాత ఇవన్నీ మిక్సీ పట్టాలన్నమాట. మిక్సీ పట్టిన తర్వాత నేను ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్ మంచిగా కడుక్కున్నా. ఇప్పుడు దీంట్లో ముందుగా పేస్ట్ చేసిన ఉంది కదా, ఆ ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ అయినా వేయచ్చు, కానీ నేను బియ్యం పిండి వేసాను, ఓకేనా? తర్వాత ఒక 2 స్పూన్ల మైదా పిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే ఒక స్పూన్ వేసినా సరిపోతుందండి, ఓకేనా? ఇప్పుడు దీంట్లో సాల్ట్ రుచికి సరిపడా వేసుకోవాలి. ఎక్కువ మసాలాలు అవి ఇవి అని ఏమో అట్లా ఎక్కువ ఏమో అవసరం లేదు, మనం సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వస్తువులతోనే, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, మళ్ళీ కొంచెం చికెన్ మసాలా అండి. ఇవన్నీ వేసుకోవాలి దీంట్లో. కొంచెం అంటే ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, దాంట్లో హాఫ్ హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. గరం మసాలా మాత్రం కొంచెం వేసుకోవాలి, లేదంటే ఎక్కువ స్పైసీగా ఘాటుగా ఉంటుంది కదా. కొంచెం వేసాను చూడండి గరం మసాలా. ఇప్పుడు దీంట్లో ఒక కోడిగుడ్డు తీసుకుంటున్నాను నేను. కోడిగుడ్డు తీసుకొని దాంట్లో వేసుకోవాలి. పలగొట్టేసుకోవాలండి, అలానే కాదు, జోక్ అండి, ఓకేనా? ఎగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని హాఫ్ కట్ చేసుకోవాలండి. హాఫ్ కట్ చేసుకొని హాఫ్ మాత్రం మనం దీంట్లో గింజలు పడకుండా రసం వేసుకోవాలన్నమాట. గింజలు ఏమైనా ఉంటే తీసేయాలి, ఓకేనా? చూడండి, హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత మనం ఈ చికెన్ని గంటతోని కాకుండా మనం హ్యాండ్తోనే కలపాలండి. గంటతోని కలిపితే ఏమవుతుందంటే మంచిగా పట్టదు మసాలా అంతా. అందుకని నేనైతే చేతితోనే కలుపుతున్నాను. చేతితోని బాగా కలుపుకోవాలన్నమాట చికెన్ అంతా మనం. బాగుంటుంది టేస్ట్, ఓకేనా? తప్పకుండా బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా మనం మంచిగా టేస్టీగా ఉండేటట్టు చేసుకోవచ్చు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ లేదంటే హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసేయాలి చికెన్ని.
మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఎంత కలిపితే అంత బాగుంటుందండి, మనకు ముక్కలకు అంత కారం పట్టుతుంది పేస్ట్. ఓకేనా? మనం మిక్సీ చేసిన దాంట్లో పుదీనా అయినా వేసుకోవచ్చు, ఇంకా కరివేపాకు వేసుకోవచ్చు అండి, మన ఇష్టం అది. ఓకే, ఇగో చూడండి 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు నేనైతే ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేడయ్యేసరికి మనం ఏం చేయాలంటే ముందుగా కలుపుకున్న చికెన్ మళ్ళీ ఒకసారి కలుపుకుంటే బాగుంటుంది. చూడండి నేను ఇక్కడ ఒక్కొక్క పీస్ వేస్తున్నాను అనమాట. అయితే మంట వేసేటప్పుడు హై ఉండాలండి. వేసిన తర్వాత మీడియంలో పెట్టి మనం వేయించుకుంటే చికెన్ లోపల బాగా ఉడుకుతుంది. హైలో పెట్టేస్తే ఏమైందంటే మాడిపోతుంది, లోపల మనకు పచ్చిగా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ హై, తర్వాత కొంచెం తగ్గించాలి. ఓకేనా? ఇలా పెట్టి మంచిగా వేయించుకోవాలండి చికెన్ అయితే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను ఎలాంటి కలర్స్ వేయలేదు దీంట్లో. టేస్ట్ బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుందండి. ఇలా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది చికెను. చూడండి ఎంత బాగా వేగినాయో, కలర్ కూడా బాగుంది. ఓకేనా? కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకసేపు ఉండనిద్దాం. మనకు చికెన్ పకోడీ బోన్లెస్ అయినా వేసుకోవచ్చు, బోన్ ఉన్నా పర్లేదండి, ఎట్లయినా పర్లేదు వేసుకోవచ్చు. నేనైతే బోన్లెస్ కాకపోతే మెత్తటి పీసులు బాగున్నాయి. ఓకేనా? చూడండి వేగిపోయింది, ఇప్పుడు తీసేద్దాం. చూడండి బాగా వేగినాయి కదా. తీసి మళ్ళీ మనం మిగతా కూడా ఇలానే అన్నీ వేయించుకోవాలన్నమాట. ఆయిల్ అయితే అస్సలు మనకు ఎక్కువ కాదండి, ఆయిల్ బాగుంటుంది. ఇదే ఆయిల్లో మళ్ళీ చికెన్ పచ్చడి చేశాను. ఆయిల్ వేస్ట్ కాకుండా నేను మళ్ళీ చికెన్ పచ్చడి కూడా చేశాను. ఆ వీడియో కూడా చూపిస్తాను ఎలా చేయాలో. ఓకే ఫ్రెండ్స్, ఇలానే అంతా నేను చికెన్ అంతా పకోడీ చేసుకున్నాను. లాస్ట్లో ఉల్లిగడ్డతోని గార్నిష్ అనమాట. ఉల్లిగడ్డ పెట్టుకొని తింటుంటే సూపర్ ఉంటుంది కదా టేస్ట్, అందుకని నేను ఉల్లిగడ్డ వేసాను అనమాట. ఎలా ఉంది నా వీడియో? మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.